నమస్తే, welcome to 4Sides TV news blaze బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల కోసం బతికిన నాయకుడు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా నివాళులర్పించిన రాహుల్. తెలంగాణలో వివిధ కార్పొరేషన్లకు నూతన చైర్మన్లు మార్చి 15ని జీవో విడుదల చేసిన ప్రభుత్వం. కాంగ్రెస్ మహిళలకిచ్చిన హామీలు నెరవేర్చలేదు, చిన్నారులపై దాడులు జరుగుతున్నాయన్న శిల్పారెడ్డి. నేడు రేపు తెలంగాణలో భారీ వర్షాలు, తేలికపాటి నుంచి మోస్తరు కురిసే అవకాశం. బులెటిన్లకు డీటెయిల్స్ చూస్తే రాజశేఖర్ రెడ్డి అసలైన ప్రజా నాయకుడని రాయ్బరేలీ ఎంపీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ అన్నారు. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా నివాళి అర్పించి ప్రత్యేకంగా వీడియో విడుదల చేశారు. ఎల్లప్పుడూ ప్రజల కోసమే బతికిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి అని కొనియాడారు. ఆయన బతికి ఉంటే ఏపీ ముఖ చిత్రం వేరేలా ఉండేదన్నారు. కష్టాలు కన్నీళ్లు ఉండేవి కావని తెలిపారు. వైఎస్ఆర్ వారసత్వాన్ని షర్మిల సమర్థంగా ముందుకు తీసుకువెళ్తుందని పేర్కొన్నారు. ఆమె నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతమవుతుందని చెప్పారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి నుంచి తాను వ్యక్తిగతంగా ఎంతో నేర్చుకున్నట్టు చెప్పారు. జోడో యాత్రకు ఆయన పాదయాత్రే స్ఫూర్తి అని రాహుల్ గాంధీ పేర్కొన్నారు.
Namaskar. Today is Rajashekhar Reddy ji's birthday. A true leader of the masses, a person who felt for the people of Andhra Pradesh, who believed in the people of Andhra Pradesh, and who lived for the people of Andhra Pradesh. It's a tragedy that we lost him. And I'm absolutely certain that if he was here today, Andhra Pradesh would be a completely different place. It would not be facing the tragedies, the difficulties it is facing today. Sharmila ji is his daughter. I've got to know her well. I'm confident that she's going to take forward Rajashekhar Reddy ji's legacy, and she's going to do it because she has the same sentiment, the same tenacity, the same grit, and the same affection and love for the people of Andhra Pradesh that he had. I personally learned a lot from Rajashekhar Reddy ji. My Bharat Jodo Yatra, the walk from Kanyakumari to Kashmir, was inspired by Rajashekhar Reddy ji's yatra across Andhra Pradesh. I remember seeing the visuals of Rajashekhar Reddy ji walking through the heat, walking through the rain, and walking with the people of Andhra Pradesh. And we took some of those ideas and we merged them into our Bharat Jodo Yatra. I'd like to wish you all the best for Rajashekhar Reddy ji's birthday. We will remember him with love and affection. Thank you.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పలు కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకంపై ఉత్తర్వులు జారీ చేసింది. మార్చి 15నే ఇందుకు సంబంధించిన జీవో విడుదలయ్యింది. ఎన్నికల కోడ్ దృష్ట్యా ఆపి ఈ రోజు తిరిగి విడుదల చేశారు. విత్తనాభివృద్ధి చైర్మన్గా అన్వేష్ రెడ్డి, అగ్రో పరిశ్రమల అభివృద్ధి సంస్థ చైర్మన్గా కాసుల బాలరాజు, ఆయిల్ సీడ్స్ అభివృద్ధి సంస్థ చైర్మన్గా జంగా రాఘవరెడ్డి, రాష్ట్ర సహకార సంఘం చైర్మన్గా మానాల మోహన్ రెడ్డి, గిడ్డంగుల సంస్థ చైర్మన్గా నాగేశ్వరరావు, ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్గా జ్ఞానేశ్వర్ ముదిరాజ్, మత్స్య సహకార సమైక్య చైర్మన్గా మెట్టు సాయికుమార్ను నియమించారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. రేపు ఎల్లుండి కూడా భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం హెచ్చరించింది. నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఇప్పటికే రాష్ట్రంలోని పలు జిల్లాల్లో భారీ వానలు కురుస్తున్నాయి. వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, వనపర్తి, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, సిద్దిపేట, గద్వాల్, నారాయణపేట జిల్లాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఈ మేరకు ఆయా జిల్లాల అధికారులను వాతావరణ కేంద్రం అప్రమత్తం చేసింది. వర్షంతో పాటు భారీ ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉంది. ఈ రోజు రాత్రికి హైదరాబాద్లో భారీ వర్షం కురిసే అవకాశం ఉన్నందున ఎల్లో అలర్ట్ ప్రకటించారు. ఈ రోజు సాయంత్రం కురిసిన వర్షంతో హైదరాబాద్ తడిసి ముద్దయింది. కొత్తపేట, మలక్పేట్, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, వనస్థలిపురం, ఉప్పల్, నాగోల్, బేగంపేట ప్రాంతాల్లో భారీ వర్షం కురియడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో రావులపాలెంలో స్టాక్ పాయింట్ వద్ద ఉచిత ఇసుక పంపిణీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే సత్యానందరావు ప్రారంభించారు. chandrababu, పవన్లు ప్రవేశపెట్టిన ఈ ఉచిత ఇసుక విధానం పేద ప్రజలకు ఎంతో మేలు చేస్తోందని ఆయన అన్నారు. గత ప్రభుత్వ హయాంలో ఇసుకను అడ్డం పెట్టుకుని కోట్లు కొల్లగొట్టారని ఎమ్మెల్యే ఆరోపించారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో మహిళలకిచ్చిన హామీలను అధికారంలోకొచ్చి 7 నెలలు దాటినా నెరవేర్చలేదని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో మహిళలు, చిన్నారులపై జరుగుతున్న దాడులను అరికట్టడానికి కఠిన చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రభుత్వ వైఫల్యాలను నిరసిస్తూ మహిళలకు అండగా మంగళవారం ధర్నా చేపట్టనున్నట్లు వెల్లడించారు.
మహిళలకు పెద్దపీఠం వేసి మీకు ఇచ్చిన హామీలు వెంటనే 100 రోజుల్లో పూర్తి చేస్తానని చెప్పిన సీఎం revanth reddy గారు ఇప్పటి వరకు దాన్ని గురించి మాట్లాడింది లేదు, దానికి ఒక కమిటీ వేసింది లేదు, దానిపై దృష్టి సారిస్తుంది లేదు. ఇకపై ఇంకా మహిళలకు చిన్నపిల్లలపైన జరుగుతున్న అత్యాచారాల అన్యాయాలకైతే అసలు లిమిట్ లేకుండా పోతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం పాలనకు వచ్చి 8 నెలలు పూర్తయినప్పటికీ కూడా ఇప్పటికీ మన రాష్ట్రంలో 22 కేసులు రిపోర్ట్ చేయడం జరిగింది. దానికి చిన్నపిల్లలకి సంబంధించి 1835 కేసులు child rape cases, 817 sexually assault cases, ఇంకా 50% అయితే డౌరీ హెరాస్మెంట్ కేసెస్, డౌరీ డెత్సే మనం చూస్తున్నాం. నిన్నగాక మొన్న రీసెంట్గా జూలై 2వ తారీఖు, నేను పేర్లు చెప్పాలనుకోవట్లేదు, ఎందుకంటే యాజ్ అ మహిళగా నేను సాటి పిల్లల పేర్లు, మహిళల పేర్లు నేను చెప్పుకోవాలనుకోవట్లేదు. 3 ఏళ్ల అమ్మాయి పైన ఆసిఫాబాద్ సిరిపురం గ్రామంలో మొన్న జూలై 2వ తారీఖున రాజేందర్ అనే వ్యక్తి 3 ఏళ్ల పసిపాపని తీసుకెళ్లి అత్యాచారం. అలాగే నిన్నగాక మొన్న మియాపూర్లో బతుకు తెరువు కోసం హైదరాబాద్కి వచ్చిన యువతిని తోటి కలీగ్స్ అయిన వారు మద్యం తాయించి, కూల్ డ్రింక్స్లో మద్యం కలిపి తాయించి 4 గంటలు కారులో చిత్రహింసలు పెట్టి మన చూసిన మర్చిపోక ముందుకే డైలీ అత్యాచారాలు, డైలీ అన్యాయాలు. నిన్నగాక మొన్న నేరేడ్మెట్కి 14 సంవత్సరాల అమ్మాయి మీద సామూహిక అత్యాచారం. అలాగే పెద్దపల్లి ఇన్సిడెంట్ మర్చిపోకముందుకే ఆదివాసీ మహిళ అయిన నాగర్ కర్నూల్లో ఆదివాసీ మహిళలపైన కాంగ్రెస్ నాయకుల అత్యాచారం. దానికి ఇంతవరకు ఆదివాసీ మహిళ పైన జరిగిన దానికి సీతక్క గారు ఇంతవరకు వెళ్ళి పరామర్శించింది లేదు. కనీసం ఒక మహిళగా సాటి మహిళను వెళ్ళి చూసి ఆవిడ బాధ ఏందో తెలుసుకునే ప్రయత్నం కూడా కాంగ్రెస్ మహిళా నాయకులు చేయడం లేదు. నగర నడిబొడ్డులో ఇన్ని అరాచకాలు, అత్యాచారాలు జరుగుతుంటే హోమ్ మినిస్ట్రీ చేతిలో పెట్టుకున్న revanth reddy గారు అసలు ఇంత కూడా స్పందించకపోవడం మహిళలుగా మాకు చాలా బాధ కలిగిస్తున్న విషయం. మహిళలంటే ఇంత చిన్న చూపు కలిగిన మీకు మహిళలకు పెద్దపీఠం వేస్తానని ఓట్లు తీసుకొని మీరు ఎలా గద్దెనెక్కారో అలాగే గద్దె దిగే టైం మీకు దగ్గరకు వచ్చింది revanth reddy గారు. మీకు చేత కాకపోతే హోమ్ మినిస్టర్ పదవి నుంచి పక్కకి తప్పుకొని ఆ పోర్ట్ఫోలియోని వేరేకిచ్చి కొంచెం మన సమాజంలో, రాష్ట్రంలో మహిళలు, చిన్నపిల్లలు ఎట్లాంటి అరాచకాలకు అన్యాయాలకు గురవుతున్నారో ఒక నివేదిక తీసుకొని మీరు రానున్న రోజుల్లో దీన్ని అరికట్టే విధంగా మీరు ప్రయత్నాలు చేపడతారని ఆశిస్తున్నాం. అలాగే గంజాయి మత్తులో విచ్చలవిడిగా డ్రగ్స్, గంజాయి విచ్చలవిడిగా తెలంగాణ వ్యాప్తంగా ఇంతకుముందు ఎన్నడలేనంత విధంగా యువకులు దాన్ని బారిన పడి వాళ్ళ జీవితమే కాకుండా ఆ దాంట్లో మహిళల్ని, చిన్నపిల్లల్ని కూడా వాళ్ళు ఏం చేస్తున్నారన్న విచక్షణ జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తున్నారు. ఉక్కు పాదంతోని అరికడతామన్న మద్యాన్ని 24 hours 24/7 పబ్బులు నడుపుతున్నారు. దానిపై ఏ చర్యలు లేవు. సో వెంటనే ఇవన్నీ మహిళా సమస్యలను దృష్టిలో పెట్టుకొని 6 గ్యారంటీలలో మహిళలకు సంబంధించిన గ్యారంటీలను వెంటనే మీరు అమలు చేయాలని, తర్వాత ఈ మహిళలకి జరుగుతున్న ఏవైతే అత్యాచారాలు, అన్యాయాలు వెంటనే అరికట్టే విధంగా జూలై 9వ తారీఖున ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో మా రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు సూచన మేరకు ఇందిరా పార్క్ ధర్నా చౌక్ దగ్గర పెద్ద ఎత్తున మహిళలతోని మేము ధర్నా చేపట్టబోతున్నాం.
తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ పర్యటించారు. రాజమహేంద్రంలోని మధురాపూడి విమానాశ్రయం నుండి అనపర్తి మండలం రామవరం చేరుకున్న మంత్రికి MLA Nallamilli Ramakrishna Reddy, MP Purandeswari, TDP జాతీయ ప్రధాన కార్యదర్శి జవహర్ స్వాగతం పలికారు. అనపర్తిలోని ఏరియా ఆసుపత్రిలో 14 కోట్లతో నిర్మించనున్న అదనపు భవనాలకు మంత్రి భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించారు.
సరే సిమెంట్ వేసిన అయిపోతుంది.
గత ప్రభుత్వ హయాంలోనే మంజూరై అది అగ్రిమెంట్ కూడా పీరియడ్ పూర్తయిపోయి ఇవాళ పనులు మొదలు పెట్టడం దశలో కాంట్రాక్టులకు ఒక భరోసా ఇచ్చి మరలా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకుని ఆర్అండ్బి శాఖ మంత్రి. అదేవిధంగా ఇవాళ రైతులకి బకాయిలు ఉండిపోయినాయి. రైతులకి సిఎంఆర్ బకాయిలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 1600 కోట్లుంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో 1000 కోట్ల రూపాయలు. 5 సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధికి పట్టాలు ఎక్కించాలనే లక్ష్యంతోనే ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానిలో మొట్టమొదటిగా మరి ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి సత్యకుమార్ యాదవ్ గారు రావడం, ఇక్కడ అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం అని ఈ సందర్భంగా వారు అడగగానే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు బీజేపీ జాతీయ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉంది. మేమిద్దరం కూడా అక్కడికి వెళ్ళాలి. ఎంపీ గారు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళారు.
ఎందుకంటే ఏదైనా ఆసుపత్రిలోకి వెళ్తే అది ఒక దేవాలయానికి వెళ్ళిన అనుభూతి నాకు కలుగుతుంటుంది. ప్రాణం పోసేది, ప్రాణం నిలిపేది చికిత్సా కేంద్రాలు, ఆసుపత్రులే. కాబట్టి ఆసుపత్రులోని దేవాలయాల అనడంలో ఎటువంటి సంకోచం అవసరం లేదని నేను భావిస్తాను. అందరికీ వైద్యులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి ట్రాన్స్ఫర్ల గురించో ప్రమోషన్ల గురించో వస్తుంటారు. సహజంగా ఎమ్మెల్యేలు మొదట్లో అది అడుగుతుంటారు. కానీ రామకృష్ణారెడ్డి గారు ఒక్కసారి కూడా ఏ డాక్టర్స్ ట్రాన్స్ఫర్ కానీ అడగకుండా నా ఊర్లో అనపర్తిలో సిఎస్సిని ఏరియా హాస్పిటల్ గా అప్గ్రేడ్ చేసి మొట్టమొదటిగా దాన్ని శంకుస్థాపన చేయాలి, దానికి రావాలని వారు నన్ను కోరారు. నెల రోజుల్లోనే, ప్రభుత్వం ఏర్పాటైన నెల రోజుల్లోనే ఈ సిఎస్సిని ఏరియా హాస్పిటల్ గా మార్పించుకోగలిగారు. దానికి ఇవాళ శంకుస్థాపన చేయించగలిగారు. 35 చదరపు అడుగుల భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేశారంటే ఈ ప్రాంతం మీద, ఈ ప్రాంత ప్రజల మీద, వారి ఆరోగ్యం పట్ల ఆయనకి ఎటువంటి చిత్తశుద్ధి, నిబద్ధత ఉందనే విషయాన్ని నేను అర్థం చేసుకుంటున్నాను. ఇవాళ నియోజకవర్గంలో మంత్రి అయిన సమయం ఎటువంటిదంటే ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖని ఒక అనారోగ్య శాఖగా మార్చేసిపోయిన తర్వాత పెద్ద బరువు బాధ్యతలు మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రధాని నరేంద్ర మోడీ గారు నా మీద పెట్టారు. సార్, ఇంత బాధ్యతలు ఎలా మోయాలో నాకు అర్థం కావట్లేదు, దాంతో నా బాధ ఇలా ఉంటుంది అని చెప్పి ఇప్పుడే వచ్చిన వాళ్ళు, ఇప్పుడు నా దగ్గర కొంతమంది వచ్చి అర్జీలు ఇస్తున్నారు. ఏ అర్జీ చూసినా ఆప్కోస్ వాళ్ళు వచ్చారు, సార్ మాకు 10 నెలల నుంచి జీతం రాలేదు. ఇప్పుడే కొంతమంది అమ్మాయిలు వచ్చారు, సిహెచ్ఓలు, సార్ మాకు 9 నెలల నుంచి జీతం రాలేదు. కొంతమంది దారిలో ఏఎన్ఎంలు కలిశారు, సార్ మాకు 8 నెలల నుంచి జీతం రాలేదు. ఇప్పుడే 108, 104 వాళ్ళు కలిశారు, సార్ మాకు జీతాలే రావట్లేదు సార్, అరకొర జీతాలు ఇచ్చేవాళ్ళు అది కూడా రావట్లేదు సార్. అంటే ఈ ఆరోగ్య శాఖ ఇప్పుడు ఎలా ఉందంటే 10 నెలల నుంచి ఒక సంవత్సరం నుంచి జీతాలు కూడా ఇవ్వలేకుండా గత ప్రభుత్వం ఉండింది. ఇప్పుడు ఆ జీతాలు ఇవ్వాల్సిన బాధ్యత మా మీద పడింది. ఇవన్నీ కాకుండా హాస్పిటల్లో మెరుగైన మౌలిక సదుపాయాల కల్పన జరగడం కానీ, డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ తెప్పించడం కానీ, ఆసుపత్రిలో ఒక దేవాలయంగా నిర్మించాల్సిన గురుతర బాధ్యతను ప్రజలు మా మీద మోపారు. అయితే దురదృష్టవశాత్తు అటువంటి చలనం లేని, చిత్తశుద్ధి లేని, ఇన్సెన్సిటివ్ ప్రభుత్వాలు గతంలో ఉంటే ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారు ఒక దార్శనిక నాయకత్వం ఉంది. పేదలకు అభివృద్ధి ప్రదాతగా పేరుగాంచిన chandrababu నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఇద్దరి నాయకత్వంలో ఖచ్చితంగా ఆరోగ్య శాఖ రూపురేఖలు మార్చి ఈ రాష్ట్రంని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా నిర్మాణం చేయడంలో మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం, మా ప్రజా ప్రభుత్వం ఖచ్చితంగా ముందుంటుందని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు.
గత ప్రభుత్వ హయాంలోనే మంజూరు.
తెలుగు జాతి తనకు ఎంతో ఇచ్చిందని chandrababu తెలిపారు. మళ్లీ జన్మంటూ ఉంటే తెలుగు బిడ్డపైనే, తెలుగు గడ్డపైనే పుట్టాలని దేవుణ్ణి కోరుకుంటున్నానని ఆయన పేర్కొన్నారు. ఏపీకి రాష్ట్రానికి విభజన వల్ల జరిగిన నష్టం కంటే 5 ఏళ్లు జగన్ రెడ్డి పాలన వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ నష్టం వాటిల్లిందని ఆయన చెప్పారు. హైదరాబాద్లో ఇక్కడ ప్రజలు ముందుకొచ్చి తనకు మద్దతుగా నిలిచిన తీరు తాను మర్చిపోలేనని ఆయన తెలిపారు.
ప్రో సెంటర్ లో గాని అదే మాదిరిగా గచ్చిబౌలిలో మీటింగ్ పెడితే రెచ్చిపోయిన ఉత్సాహంతో నాయకులు లేకపోయినా మేమే నాయకులు అని చెప్పి లక్షల మంది వచ్చారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపో. జైల్లో ఉండి చూసి నేను చేసిన పనికి, నేను చేసిన అభివృద్ధి గుర్తుపెట్టుకుని నాకు సంఘీభావాన్ని తెలియజేశారంటే ఆ రోజే నేను అనుకున్నా నా జన్మ చరితార్థకమని. ఇక్కడే కాదు, ప్రపంచం మొత్తం అన్ని 70-80 దేశాలు, ఆ దేశాల పేర్లు కూడా నాకు తెలియవు, కానీ తెలుగువారు అక్కడికి వెళ్ళి 53 రోజులు రోడ్డెక్కి నిరసనలు తెలియజేశారు. ఇది మరిచిపోలేని అనుభవం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ముఖ్యమంత్రి అవుతానే నేనే లెటర్ రాశాను revanth reddy గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి. రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యల్ని పరిష్కారం చేద్దాం, నేను వచ్చి మిమ్మల్ని కలుస్తానని నేనే చొరవ తీసుకున్నాను. దానికి తెలంగాణ ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారు. అందుకు ఈ సభ ద్వారా కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
తెలుగు జాతి ఒకటి, అన్నదమ్ములు విడిపోతాం. విడిపోతే చిన్న చిన్న సమస్యలు వస్తాయి, భావోద్వేగాలు ఉంటాయి. కానీ అది శాశ్వతంగా ఉండకూడదు. ఎప్పుడైనా అన్నదమ్ములు విడిపోయినా బయట వాళ్ళు మన మీదకి వస్తే మన ఇద్దరం ఒకటేనని చెప్పి నిరూపిస్తామనా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ ఐకమత్యం ఇక్కడ ఉండాల్సిన అవసరం ఉంది. మన జాతి ఒకటి, తెలుగు జాతి. మనం మాట్లాడే భాష ఒకటి, తెలుగు భాష. భాషను కాపాడుకోవాలి, జాతి ప్రయోజనాలు పరిరక్షించుకోవాలి. రెండు రాష్ట్రాలు కూడా బాగుపడాలి, ముందుకెళ్ళాలి. అదే తెలుగుదేశం పార్టీ ధ్యేయం కూడా అవునా కాదా మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత, అన్నాదమ్ములు విడిపోయిన తర్వాత ఎవరి కుంపటి వాళ్ళదే. కష్టపడితే సుఖపడతారు, ఎక్కువ సంపాదించుకుంటే ఆనందంగా ఉంటారు. అయితే అదే సమయంలో ఏదైనా కలిసి పనిచేస్తే ఒక న్యూ ఎనర్జీ కూడా వస్తుంది. ఇద్దరు ఐకమత్యంగా ఉంటే ఐకమత్యం చాలా బలాన్ని ఇస్తుంది. ఒకప్పుడు 42 మంది ఎంపీలు ఉండేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో. దగ్గర దగ్గర ఒక 18 మందో 16 మందో రాజ్యసభ మెంబర్లు ఉండేవారు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తగ్గిపోయినాయి. కానీ ఏ సమస్య వచ్చినా నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఆంధ్రప్రదేశ్ అని తెలంగాణ కాకుండా రెండు రాష్ట్రాల ప్రయోజనాలు, తెలుగు జాతి ప్రయోజనాలు కాపాడడానికి ముందరుంటాను. కొంతమంది ఆలోచిస్తున్నారు, గొడవలు పెట్టుకుంటే సమస్యల పరిష్కారం అవుతాయని. గొడవలు పెట్టుకుంటే నీళ్లు రావు, సమస్యల పరిష్కారం కావు, అభివృద్ధి జరగదు, దానివల్ల లాభం కంటే ఎక్కువ నష్టం వస్తుంది. ఆ విధంగా కాకుండా ఎక్కడికక్కడ సానుకూలంగా చర్చల ద్వారా ఏదైనా సమస్యలుంటే పరిష్కారం చేసుకుని ముందుకు పోవడంలో రెండు రాష్ట్రాలు కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో 30% అగ్రస్థానంలో తెలుగు జాతి ఉండాలి. దానికోసం నేను పనిచేస్తా. నాకు తెలంగాణ అని ఆంధ్ర అని కాదు, తెలుగు వారి అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. నాకు ఈ జాతి అన్నీ ఇచ్చింది, ఏ నాయకుడికి ఇవ్వని గౌరవం నాకు ఇచ్చింది. 9.5 సంవత్సరాలు ముఖ్యమంత్రి.
ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత, రాష్ట్రం ఏర్పడిన తర్వాత సమైక్య ఆంధ్రప్రదేశ్లో కూడా 9.5 సంవత్సరాలు ఎవరూ లేరు. 10.